అరవై వేలు.
ఆరు
ధనంజయ్, నువ్వు నువ్వు మంచం ఎక్కురా.
ఎందుకు ఆరోగ్యశ్రీ?
మంగళగిరి ప్రజలు లేరు. మీరు ఎన్ని అబద్ధాలని ఎంతమంది మీదకి ఇసిరినా అవి వచ్చి మీ మీద పడతాయే తప్పించి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకు కానీ, కార్యకర్తలకు కానీ, మంగళగిరి ప్రజలకు కానీ మీ మోసాలు దగలు అన్నీ స్పష్టంగా తెలుసు. ఇకనైనా ఈ అబద్ధాల ప్రచారాల్ని, అవినీతి ఆరోపణల్ని పక్కన పెట్టి మీ మీరు చేసిన పదిహేను సంవత్సరాల్లో, ఈ ఐదు సంవత్సరాల్లో పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా మీరు చేసిన అవినీతి ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. అవి గుర్తెరిగి విమర్శలు చేస్తే బాధ్యతాయుతంగా ఉంటుందని ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులకి తెలియజేస్తున్నాం.